మిత్రమా, ఒక్కోసారి ఈ జీవితం నీకు దీని విలువని, అంటే ఈ జీవితం తన విలువని నీకు తెలియచెయ్యాలి అని అనుకుంటూ ఉంటుంది. అందుకే అందుకే ఒక్కోసారి ఇది పాస్ అవుతూ ఉంటుంది, ఒక్కోసారి ఇది ఫెయిల్ అవుతూ ఉంటుంది. ఒక్కోసారి నీలో ఇలా అనిపిస్తూ ఉంటుంది, అసలు ఈ జీవితం ఏంటి ఇలా ఉంది, నేను ఇక గెలవలేనా? ఒక్కోసారి ఇలా అనిపిస్తూ ఉంటుంది, ఈ జీవితంలో నేను ఇక ఓడిపోయినట్లేనా, ఇక నేను గెలవలేనా, నేను ఓడిపోయానని నాకు అనిపిస్తుంది. ఒక్కోసారి ఇలా కూడా అనిపిస్తుంది, గెలుస్తానేమోనని. ఒక్కోసారి ఎంత దాటి వచ్చాను, ఈ కొంచెం దాటలేనా అని. ఒక్కోసారి ఇలా అనిపిస్తుంది, ఓడిపోతానేమో అన్న భయం వేస్తుంది. ఒక్కోసారి గెలుస్తానేమో అన్న నమ్మకం నీలో కలుగుతుంది మిత్రమా. ఇలా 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 అనిపిస్తూ ఉంటుంది. ఒక్కోసారి ఓడిపోయాను అని కొండంత బాధని మోస్తావు, ఒక్కోసారి గెలిచాను అని అంతులేనంత ఆనందాన్ని మోస్తూ ఉంటావు మిత్రమా. ఇవి అసలు జీవితంలో ఎందుకు జరుగుతాయి అనే ప్రశ్నే వస్తే నీలో వస్తే ఇది గుర్తుంచుకో మిత్రమా. జీవితం అనేది తన విలువని, తన విలువ ఏదైతే ఉందో అది నీకు తెలియచెయ్యాలి అని ప్రయత్నిస్తూ ఉంటుంది. అందుకే అందుకే ఒక్కోసారి జీవితంలో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి మిత్రమా. అంతే, దాన్ని గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్ళు. భయపడకు, బాధపడిపోకు, నా జీవితం ఏమవుతుందో, నా జీవితం అనేది ఏమైపోతుందో అని చింతించకు మిత్రమా. నీలో ధైర్యాన్ని తీసుకొని ముందుకు వెళ్ళు. అనుక్షణం కూడా ధైర్యంతోనే ఉండు. భయపడుతూ బాధపడుతూ ఆగిపోకు మిత్రమా. ధైర్యాన్ని నీ వెంట తీసుకొని ముందుకు వెళ్ళు. ఓడిపోతే ప్రయత్నించు, గెలుపు కోసం ఒక ప్రయత్నం అంటూ చెయ్యి. అంతేకాని నా జీవితం ఇక ఇంతే, ఇదిక మారదు అని మాత్రం అనుకోకు. నా జీవితం ఇక ఇంతే, ఇదిగా మారదు, ఇక నేను సక్సెస్ అవ్వలేను అని అనుకోకు మిత్రమా. జీవితం అనేది నీకు అన్ని ఇస్తుంది. సంతోషాన్ని, దుఃఖాన్ని, ఆనందాన్ని, గెలుపుని, ఓటమిని, ఇలా ఇవన్నీ నీ జీవితం అనేది నీకు ఇస్తుంది మిత్రమా. ఇలా ఎందుకంటే నీ విలువని, నీ జీవితం యొక్క విలువని నీకు తెలియచేయడం కోసమే ఇది ఇలా ఇస్తుంది మిత్రమా. జీవితం అనేది ఇందుకోసమే నీకు అన్ని రంగులని కూడా చూపిస్తూ ఉంటుంది. కనుక భయపడకు, బాధపడకు, ధైర్యాన్ని తీసుకొని ముందుకు వెళ్ళు మిత్రమా. ధైర్యాన్ని నీ వెంట తీసుకొని ముందుకు వెళ్ళు. Thank you for your watching this video. ఇలాంటి మరిన్ని motivational వీడియోస్ అండ్ కోట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని అందరికీ షేర్ చేసి లైక్ చేయండి. Thank you.